నమస్తే, welcome to G news global. మహిళలకు దసరా కానుకగా ఇందిరమ్మ చీరలు. ఇందిరమ్మ చీరలపై ప్రభుత్వం ప్రణాళికలు నాలుగు వందల ఎనభై కోట్లు అంచనా అట. అదేవిధంగా చేనేత కార్మికులకు ఆర్డర్ రెండు విడతలుగా ఇచ్చిండట. మహిళలకు చీరల పంపిణీ చేస్తానికి దసరా సంక్రాంతికి పంపిణీ చేస్తాడట. అలాగే సెప్టెంబర్ ఇరవై మూడు నుంచి పంపిణీకి ప్రారంభించనున్న ప్రభుత్వం. అబ్బా, నన్ను బరాబరి చేసినాము ఆడబిడ్డలకు, కానీ చేసినాను చేసినావు కానీ మా ఆడబిడ్డ మగ్గం వరకు అని ఉంటాయి కదా, గాదానికి కూడా అకౌంట్లో మనిషికి ఒక పదిహేను వేలు ఇరవై వేలు వేయి అన్న. ఎందుకంటే ఇప్పుడు చీరలు ఇచ్చిన మాత్రం చీరలు కట్టుకోరు మనోళ్ళు. ఏంటిది దానికి మగ్గం వరకు కావాలి, జాకెట్లకు మగ్గం వరకు కావాలి కాబట్టి నువ్వు జర గయ్యో పదిహేను వేలు కూడా ఇస్తే ఇక తెలంగాణ ఆడబిడ్డలు నీకు ఇక మళ్ళా సర్పంచ్ ఎన్నికలల్లా, ఎంపీటీసీ ఎన్నికలల్లా, జెడ్పీటీసీ ఎన్నికలల్లా ఇక ఓట్లే ఓట్లు నీకు. ఇక మా రేవంత్ అన్న మగ్గం వర్క్కు పైసలు ఇచ్చిండు, మంచిగా చీర ఇచ్చిండు అని చెప్పి ఓట్లే ఓట్లు ఇక మీకు దార పడుతుంది. ఇక ఎన్ని లక్షల చీరలు ఇద్దామని నిర్ణయించిండటంటే మొత్తానికైతే నాలుగు వందల ఎనభై కోట్ల అంచనా వ్యయంతో ప్రారంభిస్తూ ఉన్నాడట. ఇప్పటికే యాభై లక్షల చీరలు తయారీకి పూర్తి అవినాయట, దసరాకు అందుతాయి. మరో పది లక్షల చీరలకు ఉత్పత్తి ఇంకా పెండింగ్లో ఉన్నదట. ఒక్కొక్క చీర తయారీకి సుమారు ఎనిమిది వందల రూపాయలు ఖర్చు అవుతుందట. అంటే చీరకి ఎనిమిది వందలు, మగ్గం వరకు పదిహేను వేలు, అంటే పదిహేను వేలు ఎనిమిది వందల రూపాయలు నువ్వు అకౌంట్లో వేయాలన్నట్టు. లేకపోతే ఈ చీర ఇచ్చినాక పదివేలు పదిహేను వేల రూపాయలు నువ్వు అకౌంట్లో వేయాలి, ఎందుకంటే మగ్గం వరకు వద్దా మళ్ళా. రైట్. ఇక పంపిణీ విధానం ఉంటుందట. రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంఘాలకు సెర్ప్ లేదా మెప్మా సంస్థల ఆధ్వర్యంలో ఈ చీరలను పంపిణీ చేస్తారట. ఇప్పటికే ఈ సంస్థల జిల్లా వారీగా లబ్ధిదారుల జాబితా సిద్ధం చేశాయి. లబ్ధిదారులు ఏంది? ఇలా సప్ సపరేట్ లబ్ధిదారులు ఏమన్నా ఉన్నారా? అత్తుంటే అత్తకి ఇవ్వాలి, కోడలు ఉంటే కోడలికి ఇవ్వాలి, బిడ్డ ఉంటే బిడ్డకి ఇవ్వాలి. మళ్ళీ సపరేట్ లబ్ధిదారులు ఏంది అక్కడ? మరి అధ్వానంగాని. రైట్. ఈ చీరల ప్రత్యేకతలు ఉన్నాయట ఇలా. అబ్బా అబ్బా, మహిళా సంఘాల సభ్యులకు ఇచ్చే ఈ చీరలు లేత నీలి రంగులో ఉండి ముదురు నీలి అంచుతో రూపొందించబడ్డాయి. నిజమే, కానీ అక్కడనే ఉంటాయి, ఇక్కడ కాదు. ఈ చీరలపై తెలుపు రంగు పువ్వులను ముద్రించారు. బ్లౌజ్తో కలిపి చీర పొడవు ఆరు పాయింట్ మూడు మీటర్లు. రైట్. ఈ బ్లౌజ్తో కలిపి ఆరు పాయింట్ మూడు మీటర్ల చీర అటు ఇది. సీనియర్ సిటిజన్కు మహిళలకు మాత్రం బ్లౌజ్ పిన్తో కలిపి తొమ్మిది మీటర్ల చీరను పంపిణీ చేయనున్నారు. అంటే సీనియర్ సిటిజన్లకు ఏమి ఇస్తారు? గోషీర్లు ఇస్తారు. ఇక యంగ్స్టర్స్కి ఏమో ఈ ఆరు పాయింట్ మూడు మీటర్ల చీర ఇస్తారు. దీంతోపాటు ఓ రైక ముక్కిస్తారు. అదేవిధంగా ఈ ఈ ఉన్నారుగా ఈ గోషి చీరలకు కూడా రైక ముక్కిస్తారు, మీరు బాధపడకూడదు. ఇంకొకటి ఏంది అంటే ఎంత బరాబరే. ఇక దాని గురించి ఏది మగ్గం వరకు ఈ ఇళ్ళకైతే ఓకే. మరి ముసలి వాళ్ళకు జాకెట్ కుట్టుకోవడానికి ఏం లేదు, మనిషికి ఒక ఐదు వందల రూపాయల అకౌంట్లో అయ్యి అట్లా కూడా చేయి. లేకపోతే ఈ చీరల మీద నీ బొమ్మ నీ చేయి గుర్తు రెండు అన్న వేసుకో. ఎందుకంటే ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలల్లో మంచిగా పనిచేస్తుంది. ఇక ఇంకొకటి ఏంటంటే అన్నీ బరాబరే నాలుగు వందల ఎనభై కోట్లతో చీరలు ఇస్తాను, ఆరు పాయింట్ మూడు మీటర్ల చీరలు ఇస్తాను, దానికి రైక ముక్కలు ఇస్తాను, అంతా బరాబరే. కానీ ఇది ఏందన్నా, ఈ ఫోటో ఏంది, ఇది ఒక్కటే అంతా ఏందో గుమ్మానికి పెట్టిన గుమ్మడికాయలకి కనబడుతుంది ఫోటో. ఎందుకంటే నీ ఫోటో పెట్టుకున్నావు, ఇవతల పక్క ఎవరు అక్క చెల్లెల ఫోటోలు పెట్టినావు కరెక్టే. ఇక్కడ తెలంగాణ తల్లి ఫోటో పెడితే అయిపోగా అన్న. తెలంగాణ తల్లి నీకేమన్నా ఏం చేసింది? మొత్తం ఇందిరమ్మ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి పంపిస్తుంది నీ చీరలు. ఇందిరమ్మ అయితే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి పంపిస్తలేదు కదా, లేదా మీ పార్టీ ఫండ్ నుంచి వచ్చిన పైసలతోనైతే కొనిత్తలేరు కదా, ప్రభుత్వ సొమ్ముతోనే కదా మీరు కొనిచ్చేది. మరి ప్రభుత్వ సొమ్ముతో కొనిచ్చినప్పుడు ప్రభుత్వ బొమ్మ ఎత్తే ఏమవుతుంది? మన తెలంగాణ తల్లి ఉన్నది కదా మంచిగా బాగా జాగ్రత్తగా ఆరు ఫీట్ల ఎత్తుతో ఉన్నది మన తెలంగాణ తల్లి, ఆమె బొమ్మ ఎత్తే పోయిందే ఉన్నది. ఇప్పుడు ఈ పార్టీ ఫండ్తో ఇచ్చింది కదా, చేసింది కదా, మా సొమ్ముతో మాకే ఇచ్చుకుంటా మీ ఫోటోలు పెట్టుకొని పబ్లిసిటీ చేయబడుతుంది. ఎట్లా అన్నా జర్రా? ఇక ఏదేమైనా ఆడబిడ్డలారా, మీ ఇందిరమ్మ చీరలు చూడు ఎట్లున్నాయో, దగ్గ దగ్గలాడుతానయో. ఇదేమో సగం అంచు చీర, ఇదేమో జానడు బెత్తడు అంచు చీర, ఇది బ్లూ కలర్ ఉన్నది మీద, ఈడ ఏంటిది పసుపు కలరు ఎర్ర కలరు రెండు కలిపి ఇగో ఇటువంటి చీరలను ఏం చేస్తారట అంటే ఇగో ఈ ప్యాకింగ్లో పెట్టి ఇస్తారట మహిళలకు. ఇంకోటి ఏంటంటే గీ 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 బొమ్మ ఉన్నది చూసినా, ఈ బొమ్మే గుమ్మడికాయ లెక్క ఇంటి ముందర గుమ్మడికాయ గుమ్మడికాయ పెట్టే దిష్టి బొమ్మ ఉంటుందా గట్ల కనబడుతుంది. కానీ ఏమో పోయి అది ఏమైనా మనోళ్ళు కట్టుకుంటారా? మనోళ్ళు గీ ఎనిమిది వందలు ఆరు వందల చీరలు కట్టుకుంటారు కాదాయే. ఏంటని కట్టుకోవాలి? ఓ పదిహేను వేలు పన్నెండు వేలు పదమూడు వేలు గా చీరలే కడతారు. కానీ గీ పెద్ద అంచు చీరలు చిన్న అంచు చీరలు నహ్యాత. దసరా వస్తుందంటే మినిమం ఒక ముప్పై వేల షాపింగ్ చేస్తారు మా ఆడబిడ్డ, తెలంగాణ ఆడబిడ్డ. నువ్వు లెక్క రాసుకో, నువ్వు ఇచ్చే ఎనిమిది వందల రూపాయల చీర కట్టరయ్యా. అవి ఉండే కాడనే ఉంటాయి అక్కడ బెదుర్లకో లేదంటే డేరాలకో చింపి గుడిసెలకు బరకం కడితే దానికి కట్టడానికో ఉంటాయి. కానీ అవి తెలంగాణలో ఆడబిడ్డలు వేసుకోరు. ఆడబిడ్డల ఆలోచన వేరే ఉంటుంది. పదిహేను వేలు ఇరవై వేల చీరలు స్థాయిని తగ్గట్టు ఉంటుంది మా ఆడబిడ్డది. ఇక ఆడబిడ్డలు అని చెప్పదు కానీ రోజుకు నూట యాభై రూపాయలు సంపాదించే ఆడబిడ్డ కూడా రెండు వేల చీర ఉంటుంది దసరాకు. ఇది హండ్రెడ్ పర్సెంట్ జరిగేదే. కావాలంటే నువ్వు లెక్కలేసుకో, గణాంకాలు వేసుకొని చూడు తెలుస్తుంది. ఇగో చూడు, ఇగో ఇందిరమ్మ చీరలు, ఇగో రంగు రంగులు.
అన్ని రంగురంగుల చీరలు ఇస్తున్నాడు రేవంత్ అన్న. సరే, మొత్తానికైతే చేసినావు నువ్వు చేసినావు. ఇంకా మగ్గం వరకు పైసలు కూడా అకౌంట్లో పదిహేను వేలు అయ్యి ఈ గోసి చీరలకు రైక ముక్క కుట్టించుకోవడానికి కూడా ఐదు వందలు. ముసలోళ్ళకు పెద్దగా ఏం మగ్గం వర్కులు వాడరు, ఏం అయినా ఈ పొడుగాంచు జాకెట్లు కుట్టించుకుంటారు కాబట్టి అదో ఐదు వందలు, ఎనిమిది వందలు ప్లస్ ఐదు వందలు ముసలోళ్ళకి అయ్యి. అదేవిధంగా ఈ మా ముప్పై ఐదు ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్న ఆడబిడ్డలు ఈ ఎనిమిది వందల చీరలు కడతారు చూసినావా, సిక్స్ పాయింట్ త్రీ మీటర్ వాళ్ళకు పదిహేను వేలు ప్లస్ ఈ చీర ఎంబడే అకౌంట్ వేస్తారు చూడు. లేకపోతే పుసుక్కన చీరిచ్చి మగ్గం వరకు కనుక నువ్వు పైసలు అయిపోయినావు అనుకో, ఏం లేదు ఇక నీ అక్కడ నీ అసెంబ్లీ ముట్టడనే చెప్తారు, లేదా నీది అక్కడ అది ఉంది కదా మీరు ఉండే హౌస్ సెక్రటరేట్ అయినా ముట్టడి చేస్తారు. మరి మా తెలంగాణలో మామూలు వాళ్ళు కాదు, అట్లనే ఉంటుంది.